Teja కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను ఉల్లిగడ్డతో కారం చేస్తున్నాను పచ్చడి. వెరీ సింపుల్గా చాలా బాగా చేసుకోవచ్చు. చింతపండు ఉల్లిగడ్డలు ఉంటే చాలు, మంచిగా టేస్టీగా అయితే మనం కారాన్ని చేసుకుందాము. ఇప్పుడు ఒక గంజు పెట్టుకొని స్టవ్ మీద గంజు అయితే పెట్టుకోవాలి. ఇందులో ఆవాలు, మెంతులు, జీలకర్ర వీటిని అయితే దోరగా వేయించుకుందాము. దోరగా వేగాలి ఇవి. దోరగా అయితే వేయించుకుందాము. ఒకప్పుడు అసలు పచ్చడిని ఇలా చేసుకునేవారు, మంచిగా రోట్లో వేసుకొని దంచుకొని ఇలా రకరకాల పచ్చళ్ళు చేసుకొని తినేవారు. ఇప్పుడైతే అన్నీ ఫ్యాషన్ అయిపోయింది, బిర్యానీలు అన్నీ తింటున్నారు. చూసారా, ఈ విధంగా మంచిగా వేగాలి. వేగిన తర్వాత మనమైతే ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇవి మంచిగా వేగాలి. ఇప్పుడు మళ్ళీ దీన్ని పెట్టుకుందాము. పెట్టుకొని ఇందులో ఆయిల్ అయితే పోసుకుందాము. ఒక రెండు కొల్ల ఆయిల్ పోస్తున్నాను. ఇలా ఆయిల్ పోసుకొని మనమైతే ఉల్లిగడ్డలు వేయించేసుకుందాము. అంతకుముందు చూసాము కదా ఉల్లిగడ్డ పచ్చడి, అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను ఈ పచ్చడిని. ఒక రెండు ఉల్లిగడ్డలు ఇలా కట్ చేసుకొని ఇందులోనైతే వేసుకోవాలి. కొంచెం వేగాలి అంతే, కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో చింతపండు వేసుకొని అయితే మూత పెట్టేద్దాము. ఒకసారి కలుపుకొని చింతపండు మీరు పులుపు తినేవారైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవారైతే తక్కువ వేసుకొని మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఆవాలు, జీలకర్ర ఇవన్నీ అయితే దంచేసుకుందాము. చిన్నది మిక్సీ ఖరాబ్ అయింది కాబట్టి నేను రోల్లో వేసుకొని దంచుకుంటున్నాను. నేనైతే పెద్ద మిక్సీలో మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవి ఉడికినాయో లేదో చూద్దాము. ఇవైతే ఉడికిపోయాయి మంచిగా. వీటిని చల్లారనిద్దాం కాసేపు, ఆరాలి ఇవి.
రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. దీన్ని అయితే ఈ మిక్సీలో వేసేసుకుందాము. స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత ఇందులో సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్టు. దాన్ని అవేంటి ఆవాలు జీలకర్ర మిక్సీ పట్టింది ఇందులోనే ఉంది. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాము. ఈ విధంగానైతే మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇందులో నేను ఏ వాటర్ వేసుకోలేదు, మొత్తం ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాం, లేదా ఇలానే కూడా తినేయచ్చు. రోట్లో వేసుకొని దంచుకుంటే రోట్లో వేసుకొని కూడా దంచుకోవచ్చు. దీన్ని ఎందుకోసం అంటే రోల్ లేదు కాబట్టి నేను మిక్సీ పట్టాను. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు వీటిని అన్నిటిని ఇందులో వేసేసుకుందాం. వేసుకొని తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకోవాలి. అది బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇవి ఒక కొండి ఒక రెండు కొల్ల ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇప్పుడైతే మనం ఆఫ్ చేసేస్తాము స్టవ్. ఆఫ్ చేసుకొని దీన్ని ఇందులో పోసేసుకున్నాం. వావ్, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారా, మన పచ్చడి రెడీ. మీకు ఈ పచ్చడి కనుక నచ్చినట్లయితే తేజ